మీది కనుక పర్సనల్ మంత్ నైన్ అయితే ఏప్రిల్ మంత్లో ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద విషయాన్ని పూర్తి చేస్తారండి. ఒక రిలేషన్ అనేటువంటిది బ్రేక్ అయ్యేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. అలానే ఏదైనా ఒక బాధ్యత ఏదైతే ఉంటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకు వెళ్తారు, లేదంటే ఏదైనా సరే ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేటువంటిది తీసుకుంటారండి. సో ఫ్రెండ్స్, మీది కనుక పర్సనల్ మంత్ నైన్ అయ్యి ఉంటే ఏప్రిల్ మంత్లో కనుక మీకు పర్సనల్ లైఫ్ ఎలా ఉండబోతుంది, ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉండబోతుంది, బిజినెస్ లైఫ్ ఎలా ఉంటుంది, లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, అట్లానే విద్యార్థులకి అలానే మీకు సంబంధించినటువంటి ఆధ్యాత్మిక పరంగా ఎలా ఉంటారు, వీటన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలియ తెలియచేటువంటి ప్రయత్నం చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చివరి వరకు కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vivek Chandra, astro numerologist in advanced techniques, chronologist and signatureologist. Personal month nine వాళ్ళకి ఏప్రిల్లో ఎలా ఉండబోతుంది? సో ఈ నెలలో మనం చూసుకుంటే ఈ నెలలో మీ వ్యక్తిగత జీవితంలో చాలా లోతైనటువంటి పరిణామాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుందండి. సో మీరు గతంలో నెగ్లెక్ట్ చేసినటువంటి సంబంధాలు కానివ్వండి, మాటలు కానివ్వండి, బా బాధ్యతలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ సంగతి చూడటానికి వస్తాయన్నమాట ఈ మంత్లో. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు సంబంధించినటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ కానివ్వండి, లేదంటే ఫ్యామిలీ రిలేషన్ కానివ్వండి, దీంట్లో చూస్తే ఒక ముఖ్యమైనటువంటి ఇంటర్నల్గా ఒక లెసన్ అనేటువంటిది నేర్చుకునేటువంటి అవకాశం మీకు కనిపిస్తుందండి. సో మీరు బలంగా ఉండాలండి. ఎందుకంటే ఒక ఫోన్ కాల్ కానీ ఒక మెసేజ్ కానీ మీకు ఒక బ్రేక్ త్రూ కానీ, లేదంటే అంటే ఆ బ్రేక్ త్రూ అనేటువంటిది లైఫ్లో మిమ్మల్ని పెంచడానికా తగ్గించడానికా అనేటువంటిది డిసైడ్ చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అలానే కొన్ని పాత సంబంధాలకు ముగింపు పలిగేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఇది కొత్త ఆరంభానికి దారితీస్తుందండి. ఇక మ్యారేజ్ అయిన వాళ్ళైతే కనుక మానసికంగా రిలేషన్షిప్స్ని మీరు ఇప్పటి వరకు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య కొంచెం ఇబ్బందులు పడతా బాధగా ఉంటే కనుక అవన్నీ కూడా విషయాలన్నీ కూడా పునరుద్ధరించబడతాయండి. కాబట్టి నో ఇష్యూ. చిన్నపాటి త్యాగాలు చేసినా సరే వారి యొక్క ప్రేమని మీరు గెలుచుకుంటారండి. కుటుంబానికి ఎమోషనల్గా ఆ అవసరమైనటువంటి విధంగా అవసరమైన సమయాల్లో మీరు వాళ్ళకి ఆధారపడుతుంటారు. కాబట్టి చాలా మంచి విషయం అండి మ్యారేజ్ అయిన వాళ్ళకి. ఇక సింగిల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకన్నా చూసుకుంటే ఈ నెలలో ఒక కొత్త పరిచయం మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉందండి. సో కొత్త పరిచయం అనగానే ఖచ్చితంగా అది లవ్ లేదంటే మీకు ఎవరో వచ్చేసి అలా అనుకోకండి. కొత్త పరిచయం అంటే మనకి మీకు కొత్త మెంటర్స్ కానివ్వండి, లేదంటే మీ జీవితంలో మిమ్మల్ని పైకి తీసుకొచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా సరేనండి, ఎవరైనా సరే వాళ్ళు మీ జీవితంలోకి ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందండి. కానీ మొదట మీరు ఏం చేయాలంటేనండి, పాత బంధాలు ఏవైతే మిమ్మల్ని ఇప్పటి వరకు ఇబ్బంది పెడుతూ వచ్చిన పాత బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సో ఒక చిన్నదండి, ఓం మంగళాయ నమః, చాలా చిన్న మంత్రం కదా, ఓం మంగళాయ నమః అనేటువంటి చిన్న మంత్రాన్ని రోజుకి మీరు కనీసం ఇరవై ఒక్క సార్లు ప్రార్థన చేసేటువంటి పని చేయండి. అలానే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పాజిటివ్ నెగిటివ్ అనేటువంటి ఖచ్చితంగా ఉంటాయండి. సో పాజిటివిటీ అనేటువంటిది, నెగిటివిటీ అనేటువంటిది మనకి మన నేము, మన సిగ్నేచర్ ఈ రెండింటిని డిసైడ్ చేసిద్దండి. సో మన నేము సిగ్నేచర్ అనేటువంటిది మన డేట్ ఆఫ్ బర్త్లకి లేదంటే వాటికి అనుగుణంగా పాజిటివ్గా ఉంటే జీవితంలో వచ్చేటువంటి పాజిటివిటీ అనేటువంటి పెరుగుతుందండి, నెగిటివిటీ యొక్క ప్రభావం తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే అడ్వాన్స్డ్ మెథడ్స్లో నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా సరే, మీ ప్రొఫెషన్కి అనుగుణంగా లేదంటే మీ బిజినెస్కి కానీ మీ జాబ్కి అనుగుణంగా మీకు వేదిక్ సిగ్నేచర్ కావాలనుకున్నా సరే, లేదంటే ఆస్ట్రో మొబైల్ నెంబర్ అనేటువంటిది కావాలనుకున్నా సరే, స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి మార్నింగ్ పది గంటల నుంచి ఈవినింగ్ నాలుగు గంటల మధ్యలో కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక జాబ్ చేసే వాళ్ళకి కనుక చూసుకుంటేనండి, గత కొంతకాలంగా ఏవైతే ప్రాజెక్టులు మీకు ఇబ్బంది పెడుతూ చాలా అంటే పెండింగ్లో కూడా ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా పూర్తయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందండి. మీకు అంటే పదోన్నతి అంటే మీకు ఇన్నాళ్ళు మీరు ఏదైతే హయ్యర్ గ్రేడ్కి వెళ్ళాలి, ప్రమోషన్ దాని గురించి ఆలోచిస్తున్నారో, ఒకవేళ అవి రాకపోయినా సరే నో ఇష్యూ అండి, కానీ మీ నేము ఫేమ్ అనేటువంటిది ఖచ్చితంగా పెరుగుతుందండి. అలానే మీ మాటలకు మీ డెడికేషన్కు ఉన్నటువంటి ఆ డెడికేషన్ చూసి, డిటర్మినేషన్ చూసి మీ పై వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ పై వాళ్ళు ఖచ్చితంగా కూడా చాలా అంటే చాలా ఇంప్రెస్ అవుతారండి. సో ఒక చిన్న హెచ్చరిక అనుకోండి. సో మీకు ఎవరైతే కొలీగ్స్ ఉంటారో మీ కొలీగ్స్ యొక్క భావోద్వేగాలు అంటాం కదా మనం, ఆ భావోద్వేగాలని మీరు ఎప్పుడు కూడా తక్కువగా అంచనా వేసి తక్కువగా చూడొద్దండి. చూ ఒక విషయం చెప్తుందండి, ఒక విషయం అనేటువంటిది జరిగేటప్పుడు ఎదుటివాడికి ఆ విషయం చాలా చిన్నదిగా అనిపించచ్చండి, కానీ ఆ విషయాన్ని ఫీల్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ విషయం చాలా పెద్దదిగా ఉండిద్ది. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మనకు బాగా అర్థమవుతుంది. చాలా మంది ninety percent above love failures జరుగుతూనే ఉంటాయి. సో ఒక ఫ్రెండ్ వచ్చేసి అరే నువ్వేం ఫీల్ అవ్వ మాకు, ఇట్లాంటి లైఫ్లో జరుగుతూ ఉంటాయి అది ఇది అంటామని అంటే మనల్ని శాంతపరుస్తుంటాడు. కానీ అతను చేసిన మంచి పనే, కానీ అతనికి లవ్ ఫెయిల్ జరిగినప్పుడు నిజంగా అతను మనకి చెప్పినంత ధైర్యంగా ఉంటాడా? ఉండలేరండి. ఎందుకంటే ఆ విషయం అతనికి చాలా పెద్దది, ఎదుటి వాళ్ళకి చిన్నది కనిపించింది అనమాట. సో కాబట్టి మీరు ఎదుటి వాళ్ళ యొక్క భావాలు ఏవైతే ఉంటాయో దాన్ని తక్కువగా అంచనా వేయకండి. అలానే మీరు బలంగా మాట్లాడతారు, కానీ కూడా మాటలో ఆ ఫోర్స్నెస్ పవర్ఫుల్లే కదండి, ఆ మాటలో కొంచెం స్వీట్నెస్ మృదుత్వాన్ని కూడా తీసుకురండి, అప్పుడు బాగుంటుంది. లేదంటే చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారండి. సో ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే చాలామంది సార్ మీరు మా రూలింగ్ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి అని అడుగుతున్నారండి. సో కింద మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది నాకు పెట్టండి, మీకు సంబంధించినటువంటి కాంబినేషన్ రూలింగ్ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి అనేటువంటి కాంబినేషన్ టూ బై త్రీ నా త్రీ బై ఫోర్ ఇట్లా ఉంటాయి కాంబినేషన్స్. మొత్తం ఎనభై ఒక కాంబినేషన్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్లో మీ కాంబినేషన్ ఏంటనేటువంటిది నేను మీకు కింద కామెంట్లో నేను తెలియజేస్తాను మీ డేట్ ఆఫ్ బర్త్ పెడితే. ఇక జాబ్ అనేటువంటిది మారాలనుకునేటువంటి వాళ్ళు ఇది ఖచ్చితంగా కూడా మంచి కాలమేనండి. సో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా కొంచెం అప్డేట్ అయ్యి కొంచెం బాగానే ఉంటుంది. సో మీలో మార్పు అనేటువంటిది ఖచ్చితంగా ఉద్యోగం మారేటప్పుడు వస్తుందండి. ఇక బిజినెస్ పరంగా చూస్తే పాత ఖాతాలు ఏవైతే ఉంటాయో డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న వాళ్ళు వాళ్ళ అన్ని కూడా ఫస్ట్ క్లియర్ చేయండి. అలానే ఖచ్చితంగా కూడా ఎవరైనా ఒక పార్ట్నర్షిప్లో ఉంటే కనుక, ఒకటి కంటే మల్టిపుల్ పార్ట్నర్షిప్లో ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళలో కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చి ఎవరో ఒక పార్ట్నర్ విడిపోయేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే అదే కొత్త కొత్త పార్ట్నర్షిప్లకి స్టార్ట్ అయ్యేటువంటి విధంగా కూడా ఉంటుందండి. సో కొంతమంది కొత్త మార్కెట్ లేదా కొత్త దేశం వైపు కూడా ప్రణాళికలు వేసేటువంటి అవకాశం కనిపిస్తుందండి. సో మీ బిజినెస్లో మీరు బాగా రాణించాలంటే కనుక ఓం శ్రీ కుబేరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కనీసం నూట ఎనిమిది సార్లు పఠించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్ కనుక చూసుకుంటే మీరు ఆ సేవలు ఏవైతే ఉన్నాయో, సర్వీస్ ఓరియంటెడ్ ఏవైతే ఉన్నాయో సర్వీస్ ఓరియంటెడ్ దానికి ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుందండి. ఈ నెల ఆదాయానికంటే కూడా ఖర్చుల వైపు ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబానికి, ధర్మానికి, దానికి సోషల్ వెల్ఫేర్కి డబ్బులు ఎక్కువగా వినియోగిస్తారండి. పాత రుణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా తిరిగి చెల్లించాలని మీ మీద ఇబ్బందులు పెట్టేటువంటి, అంటే ఫోర్స్ఫుల్గా మీ మీద ప్రెజర్ చేసేటువంటి విషయం కనిపిస్తుంది. ఇక ఇన్వెస్ట్మెంట్లు కనుక చూసుకుంటేనండి, పాత పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చేసి ఆపేసినవి ఉంటాయి కదా, అటువంటి వాటిని మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేయడానికి బాగానే ఉంటుందండి. రిటర్న్స్ కూడా బాగానే వస్తాయి. కానీ కొత్త పెట్టుబడులు అనేటువంటివి పెట్టాలి అంటే కనుక దయచేసి ఒకసారి ఒకటికి పది సార్లు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు డెసిషన్ తీసుకోవాలండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః, మళ్ళీ చెప్తున్నానండి, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించేటువంటి ప్రయత్నం చేయాలి, బాగుంటుంది. ఇక స్టూడెంట్స్ అండి, ఇక స్టూడెంట్స్ పరంగా చూసుకుంటే మనం ఈ నెల స్టూడెంట్స్ ఒక చిన్నపాటి సవాల్ అనుకోవచ్చు అండి. ఒక పెద్ద కొంచెం ఇబ్బంది పూర్వకంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. గతంలో ఆలస్యం చేసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పూర్తి చేయవలసినటువంటి ఇప్పుడు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంటుందండి. మీరు దీర్ఘకాలిక లక్ష్యాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఇంటర్ చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, లేదంటే డిగ్రీ చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, మీకు సంబంధించి అంటే మీరు పలానా కంపెనీలో ఉద్యోగం చేయాలని మీరు ఇప్పుడే అనుకున్నప్పుడు దాన్ని ఆ ఏ ఇయర్కి చేయగలుగుతారు అనేటువంటి దాన్ని డివైడ్ చేయండి. అంటే మీ గోల్స్ని డివైడ్ చేయండి, short term goals, long term గోల్స్లా. ఈ విధంగా డిసైడ్ డివైడ్ చేసుకున్న తర్వాత ఏ ఇయర్కి ఎలా మనం ఎదగాలి, ఏ ఇయర్కి మనం ఎలా ఎదగాలి అనేటువంటి చిన్న చిన్న ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఖచ్చితంగా చాలా పాజిటివ్ ఉంటుందండి. ఇక పరీక్షలు రాసే వారికి ఏంటంటే కొంచెం ఏకాగ్రత అనేటువంటి పెరగాలండి. పాత టాపిక్స్ అనేటువంటి దాన్ని పూర్తిగా రివిజన్ చేసుకుని వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే క్వశ్చన్ పేపర్ని అర్థం చేసుకొని రాసేటువంటి ప్రయత్నం చేయండి, లేదంటే కొంచెం అక్కడ ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుందండి. ఇక స్కాలర్షిప్, నెక్స్ట్ వచ్చి ఫారిన్ స్టడీస్, ప్రాజెక్టులు, ఇటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఓం ఐం హ్రీం శ్రీం, మళ్ళీ చెప్తున్నాండి, ఓం ఐం హ్రీం శ్రీం సరస్వతి నమః అనేటువంటి మంత్రాన్ని నలభై మూడు సార్లు ప్రతిరోజు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు ఏదైనా సరే చదవడం అనేది చాలా బాగుంటుందండి. నూట ఎనిమిది సార్లు మహా అయితే ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. ఇరవై నిమిషాల టైం కూడా మీ వృద్ధికి మీరు కాపాడుకోలేకపోతే, అంటే మీ వృద్ధి కోసం మీరు సమయం కేటాయించలేకపోతే ఇంక మనం ఏం చేయలేమండి. సో ఇక ఆధ్యాత్మిక విషయం కనుక చూసుకుంటే ఇది అత్యంత అంటే మీకున్నటువంటి అన్ని మంత్స్లో కూడా అత్యంత ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళేటువంటి నెల అని చెప్పుకోవచ్చండి. మీరు ఈ ఈ ఈ మంత్ మానవత్వానికి చాలా దగ్గరగా ఉంటారండి. భావోద్వేగాలకు కానివ్వండి, సేవకి కానివ్వండి, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ కూడా బాగా అనుభవిస్తుంటారండి మీరు. సో ఈ నెలలో మీరు ఏమైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలిగితే గోసేవ కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, తపస్సు అంటే ధ్యానము, మెడిటేషన్స్, అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ఎవరినైనా సరే మీరు క్షమించలేకుండా ఉంటే కనుక వాళ్ళని క్షమించేయటము, సో ఇటువంటి let it go అనేటువంటి పాలసీ అండి, అటువంటివి మీరు చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామంది అన్నదానాలు అది ఇది చేయలేకపోతున్నాం అండి అది ఇది అంటున్నారు. అంటే మిమ్మల్ని కనీసం నెలలో ఒక్కసారి ఆకలిగా ఉన్న వ్యక్తికి ఒక టిఫిన్ పొట్లం ఇవ్వలేనటువంటి ఇది మీకున్నప్పుడు లక్ష్మీదేవి లేదంటే ఆ సరస్వతీదేవి కానీ లక్ష్మీదేవి కానీ మీ దగ్గరికి ఎందుకు వస్తారండి? సో కనీసం వారంలో ఒక్కసారన్నా సరే ఆ గుడి దగ్గరికి వెళ్తే అడుక్కునే వాళ్ళకి ఒక టిఫిన్ పొట్లం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మహా అయితే వంద రూపాయలు ఖర్చు అయింది, లేదంటే ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టండి. అనవసరం విషయాలకి ఎన్ని విషయాలు ఖర్చు పెడతాం మనం? ఒక ఇరవై మంది ఉంటారు అడుక్కునే వాళ్ళు, పది రూపాయలు ఇచ్చి అందరినీ తీసుకుని అంటారు. ఏం సెన్స్ ఏం ఉండదండి. ఇరవై మంది ఉన్నప్పుడు ఇరవై మంది ఉన్నప్పుడు ఒక ఇరవై రూపాయలు ఇచ్చి తలో ఒక రూపాయి అయినా రావాలి. నేను చూస్తానండి, నేను గుళ్ళకి వెళ్ళినప్పుడు గురువారం పూట మనం బాబా గుళ్ళకి దానికి వెళ్తాం కదా, శనివారం పూట ఆంజనేయ స్వామి గుళ్ళకి ఒక పది మంది ఉంటారండి అడుక్కునే వాళ్ళు. పాపం వాళ్ళకి ఏం చేస్తారు, వెళ్ళేటప్పుడు ఒక ఐదు రూపాయలు ఇచ్చి అందరిని తీసుకున్నారు అంటే మనిషికి అర్ధ రూపాయి, అర్ధ రూపాయికి ఏమొస్తుంది చెప్పండి ఈ రోజుల్లో. సో కాబట్టి కనీసం వారానికి ఒకసారి మనం ఇచ్చేటప్పుడు మిమ్మల్ని ఏమి మీ వేలకు వేల రూపాయలు ఇవ్వమని చెప్పమనండి. ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి, యూనివర్స్లో ఉండేటువంటి కొన్ని లాస్ ఉంటాయండి. ఆ లాస్లో మనం ఎదుటి వారికి ఏమిస్తే అది పదింతలే మనకు వచ్చిందండి, గుర్తుపెట్టుకోండి. మనం సంపాదించేటువంటి సంపాదనలో కనీసం పది శాతం తీసి పక్కన పెట్టి, పది శాతం తీసి పక్కన పెట్టి ఆ పది శాతంలో ఒక రెండు శాతం గోసేవకి, ఒక రెండు శాతం గురువులకి, ఒక రెండు శాతం మన కోసం, మిగిలిన డబ్బులు సమాజ సేవకి, అడుక్కునే వాళ్ళకి, గోదానాలు, అన్నదానాలు, లేదంటే విద్యాదానాలు, పిల్లలకు పుస్తకాలు, ఇట్లా ఇట్లా చేయండి. చూడండి, మీరు కోటీశ్వరులు అందరూ కోటీశ్వరులు అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు అంటే వాళ్ళకి వచ్చిన డబ్బులు వాళ్ళు ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఏది ఇస్తున్నారో పదింతలే అది వాళ్ళకి వస్తుందండి. కోటి రూపాయలు ఖర్చు పెడతారు, పది కోట్లు వస్తుంది. మీరు కూడా ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టండి, వెయ్యి రూపాయలు వస్తాయి తిరిగి. రేపు పొద్దున్న మీరు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే స్థితికి వస్తారు, అప్పుడు పదివేలు వస్తాయి. పదివేలు ఖర్చు పెట్టే స్థితికి వచ్చినప్పుడు లక్ష రూపాయలు వస్తాయి. సో ఇది సీక్రెట్ అనమాట, ఓకేనండి. గురువు ఎవరైతే మీరు గురువుగా అనుకుంటారో ఆ గురువు దగ్గరికి వెళ్ళి కలిసి ఆ గురువుతో ఒక పది నిమిషాలు కూర్చొని మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా మీకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఇవన్నీ కనుక చూసుకుంటే పాత విషయాలకి ఎమోషనల్ అయిపోయి అక్కడ ఇరుక్కుపోకండి. అలానే క్షమించేటువంటి గుణం తెచ్చుకోండి, కొంచెం పీస్ఫుల్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సేవా కార్యక్రమాలు ఎక్కువగా పాలు పంచుకోండి. ఇది ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ మీకు ఖచ్చితంగా కొత్త విషయాలు ఏదో జరుగుతాయి. కాబట్టి ఆ నెక్స్ట్ మంత్ జరిగేటువంటి విషయాల కోసం ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. శరీరం, మనసు రెండింటిని కూడా శుభ్రంగా ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, ఏప్రిల్ నెల పర్సనల్ మంత్ నైన్ ఉన్న వాళ్ళకి ఒక దశ అనేటువంటిది ముగిసి మరో కొత్త దశ ఆరంభానికి నాంది అనేటువంటిది పడుతూ ఉంటుందండి. కాబట్టి ఈ నెలలో మీరు క్షమించడం నేర్చుకోండి. జీవితం కొత్త వైపు కొత్త వైపు అడుగులు తీస్తుంది. సో మీరు పాత సంబంధాలు ఏవైతే ఉన్నాయో మీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సంబంధాలకి ముగిస్తే కొత్త బంధాలకి తలుపులు తెరుచుకుంటాయండి. సో ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ నాకు పెట్టిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you.